హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న మాన్స్టర్ లవ్ స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ వన్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, ఒక్క ఉదుటిన అమ్ము నడుం పట్టుకుని తన హైట్కి తగ్గట్టుగా ఎత్తుకొని పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్లి ఆమెని బెడ్ మీద పడుకోబెట్టి తన అమ్ము మీదకు చేరుతాడు అంష్. ఆమె పెదాలు ఏమాత్రం వదలకుండా. అంష్ ముద్దు మాయలో ఉన్న అమ్ము తన బాడీ మీద బరువు తెలియటంతో కష్టంగా కళ్ళు తెరిచి చూడగా మొత్తంగా తన మీదే పడుకొని కిస్ చేస్తున్న అంష్ని చూడగానే అమ్ము భయంగా అతడి కళ్ళలోకి చూసి పైకి లేవమన్నట్లు కళ్ళతో సైగ చేస్తుంది. అమ్ము సైగలు ఏమాత్రం పట్టించుకోకుండా తన పాటికి తాను అమ్ము పెదాల్లోని మధువును ఆస్వాదిస్తూ ఉంటాడు భ్రమరంలాగా అంష్. అమ్ముకి శ్వాస తీసుకోవడం కష్టమైన వేళ తన ఊపిరిని ఆమెకి నోటి ద్వారా అందిస్తూ పదిహేను నిమిషాల పాటు ఆమె పెదవులలో మకరందాన్ని సేకరించి ఆమె కన్నీళ్లు తన చెంపలకు చల్లగా తగులుతూ ఉంటే కష్టంగా ఆమె పెదవులను వదిలి శంఖం లాంటి కంఠం మీద పెదవులు నిలిపి అమ్ము కళ్ళల్లోకి చూస్తాడు అంష్. అదే సమయంలో అమ్ము కూడా అంష్ కళ్ళలోకి చూడగా ఒక్క నిమిషం పాటు ఇద్దరు చూపులు కలవగా తర్వాత అమ్ము తన కళ్ళు మూసుకొని, ఎందుకు సార్ నా ఇష్టంతో సంబంధం లేకుండా ఇలా మీ ఇష్టానికి నాతో బిహేవ్ చేస్తున్నారు? నేను మీకు పరిచయం అయి కేవలం ఒక నెల రోజులు అవుతుంది అంతే కదా. మరి ఇంత తక్కువ సమయంలో నా గురించి ఏం తెలిసి ఇలా నన్ను ముద్దు పెట్టుకుంటున్నారు? అమ్ము క్వశ్చన్స్కి అంష్ ఆమె మీద నుండి లేచి పక్కన పడుకొని ఆమెను తన గుండెల మీద పడుకోబెట్టుకొని అమ్ము తల నిమురుతూ, నీ ఇష్టంతో సంబంధం లేకుండా నేను నిన్ను ముద్దు పెట్టుకోవడం లేదు క్యూటీ, నీకు కూడా నేను ఇష్టం ఇంకా అని అంష్ ఏదో చెప్పేలోపు, లేదు మీరంటే నాకు ఎలాంటి ఇష్టం లేదు సార్ అని పూడుకుపోయిన గొంతుతో చెప్తుంది అమ్ము. ఇష్టం ఇంకా అంతకుమించి ఏ ఫీలింగ్ లేనప్పుడు ఆ విషయం చెప్పడానికి ఎందుకే ఏడుస్తున్నావని అమ్ము వైపుకు తిరిగి చూపుడు వేలితో ఆమె గడ్డం పట్టుకుని పైకి ఎత్తి కళ్ళలోకి చూస్తూ అడుగుతాడు. అంష్ అడిగిన ప్రశ్నకు ఏ సమాధానం చెప్పకుండా అమ్ము తలదించుకోగా, నాకు తెలిసి నీ దగ్గర ఆన్సర్ లేదని, నీకు నేనంటే ఇష్టం ఉన్నా మన మధ్య స్టేటస్ అని అడ్డుగోడ నీకు నువ్వుగా పెట్టుకొని నన్ను దూరం పెడుతున్నావు అని అర్థం చేసుకోలేనంత అమాయకుని కాదు నేను అని అంష్ చెప్తూ ఉంటే అమ్ము ఆశ్చర్యంగా అంష్ వైపు చూస్తుంది. నా మనసులో మాట మీకెలా తెలుసు అన్నట్లు. ఎందుకంటే నీ మనసులో నేనున్నాను కాబట్టి నీ మనసులో అనుకున్నది నాకు తెలిసింది క్యూటీ అంటాడు అంష్ అమ్ము చూపుకి బదులుగా. అలాంటిది ఏం లేదు అని ముభావంగా చెప్తుంది అమ్ము. ఉందో లేదో నాకు తెలుసు కానీ వీటి గురించి ఆలోచించి నీ చిట్టి బుర్రని కష్టపెట్టకుండా మంచిగా ఎంబీఏ కంప్లీట్ చేయి ఫస్ట్. ఆ తర్వాత ఎవరి మనసులో ఎవరున్నారో తెలుసుకుందాం. అప్పటి వరకు నాతో మంచిగా ఉండవే అంటూ.
అమ్ముని అతడి పైకి తెచ్చుకుంటాడు అంష్. పూర్తిగా అంష్ పైన ఉన్న అమ్ము నడుము చుట్టూ చేయి వేసి పట్టుకుని, నేను నిన్ను చూసిన క్షణంలోనే ఈ కలువ కళ్ళలో చిక్కుకున్నానే అని అమ్ము కళ్ళ మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పి, ఇంకా నీ ఇన్నోసెన్స్, నీ స్వచ్ఛమైన మనసు, ఆ మనసులో స్థానం తెలిసి నా ఇష్టానికి నిన్ను హగ్గు కిస్ చేసుకున్నా, కానీ బలవంతంగా అయితే కాదు. ఒకవేళ నీకు నేను నిన్ను బలవంతంగా ముద్దు పెట్టుకుంటున్నట్లు అనిపిస్తే నువ్వు ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపో, ఇక నేను నిన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టను. ఇప్పుడు అమ్ము డెసిషన్ ఏంటో మరి. అంష్ అలా వెళ్ళిపో అనగానే అమ్ము కళ్ళ నిండా నీళ్ళతో అంష్ వైపు చూస్తూ, నాకు ఏమి అర్థం కావడం లేదు మాన్స్టర్, ఇది ఇష్టమా లేక అట్రాక్షనా అని. కానీ నీకు దూరంగా వెళ్ళిపోమ్మంటే ఎందుకో తెలియదు ఇక్కడ బాధగా ఉంది అని గుండె మీద వేలు పెట్టుకొని చూపిస్తూ అమ్ము చెప్తూ ఉంటే అంష్ అమ్ముని తన గుండెల్లో దాచుకొని, దీన్నే ప్రేమ అంటారు క్యూటీ. ఇందాక నువ్వు అడిగావు చూడు, నెల రోజులకే ఏం తెలుసుకొని ఇష్టపడుతున్నావు అని. ప్రేమ పుట్టడానికి యుగాల టైం అవసరం లేదురా. ఒక్కొక్కసారి చూసిన మొదటి చూపులోనే ప్రేమ కలుగుతుంది. అలానే ప్రేమకి స్టేటస్ కూడా అవసరం లేదురా. నాకు తెలుసు నువ్వు నన్ను ఇష్టపడుతున్నావని, కానీ నా స్టేటస్ చూసి నీ ఇష్టాన్ని బయట పెట్టడం లేదు. నీ కళ్ళల్లో నా మీద నీ ప్రేమ ఆరాధన నాకు కనిపిస్తుంది. నువ్వు వేటి గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా నీ చదువు పూర్తి చేయి చాలు. నిన్ను నా దానిలా ఎలా చేసుకోవాలో నాకు తెలుసుగా. అంష్ మాటలకు నేను నీకు ఎందులోనూ సరితూగను మాన్స్టర్, నన్ను ఇలానే దూరం నుండి నిన్ను ఆరాధిస్తూ ఉండిపోని ప్లీజ్. అమ్ము తనని తాను అలా తక్కువ చేసుకొని మాట్లాడడం నచ్చక అంష్ అమ్ము భుజం పట్టుకొని తన కౌగిలి నుండి వేరు చేసి, సరితూగను గిరితూగను అంటూ పిచ్చి పిచ్చిగా మాట్లాడితే చెంప పగులుతుంది చెప్తున్నా. నేను ఒక్క పక్క చెప్తున్నానా ఇవన్నీ నువ్వు పట్టించుకోవద్దని? అంత చెప్పినా నాకు దూరంగా ఉంటానంటే చంపేస్తాను సీరియస్గా అంటాడు అంష్. అంష్ ఫేస్లో సీరియస్నెస్ చూసి అమ్ము అతడిని భయంగా చూస్తూ నేను నా ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్తానని ఏడుస్తూ చెబుతుంది. అమ్ము తన కోపం చూసి భయంతో ఏడుస్తుందని అర్థం చేసుకున్న అంష్ గట్టిగా కళ్ళు మూసుకొని పిడికిలు బిగించి తన కోపం కంట్రోల్ చేసుకోవటానికి ప్రయత్నిస్తాడు. అంష్ గల్ కళ్ళు గట్టిగా మూసుకొని ఫాస్ట్గా బ్రీత్ తీసుకుంటూ ఉంటే అతడు ఎంత కష్టంగా కోపాన్ని కంట్రోల్ చేసుకుంటున్నాడో తెలుస్తూ ఉంటే, కోపం కంట్రోల్ చేసుకుంటూ ఉండడం వలన ఫేస్ అంతా రెడ్గా అయితే అతడు ఆ కోపం తన మీద చూపించకుండా ఉండటానికి ఎంతలా ప్రయత్నిస్తున్నాడో అర్థం చేసుకుని అంష్ విశాలమైన నుదురు మీద ముద్దు పెట్టుకుని, మిమ్మల్ని విడిచి దూరం వెళ్ళను మాన్స్టర్, కానీ నాకు కొంత టైం కావాలి అని అడుగుతుంది అమ్ము అంష్ని. అమ్ము చల్లని పెదవుల స్పర్శకు అంష్లోని కోపం పాల మీద పొంగులా చప్పున చల్లారిపోగా.
తన బలమైన బాహువులలో అమ్ముని బంధించి, ఎంత టైం కావాలన్నా తీసుకో, కానీ నాకు దూరంగా ఉంటానని మాత్రం చెప్పకే క్యూటీ, నేను తట్టుకోలేను. తెలియడం లేదు, అమ్మాయిలకి ఆరు అడుగుల దూరంలో ఉండే నేను నీకు అరంగుళం కూడా దూరంగా ఉండలేకున్నాను. నా లైఫ్లో ఫస్ట్ టైం ఒక అమ్మాయి కోసం ఇంతలా తప్పించిపోవడం నన్ను నాకే కొత్తగా చూపిస్తూ ఉంది. అసలైతే మొన్న అమ్మ మ్యారేజ్ గురించి మాట్లాడినప్పుడే నీ పేరు చెబుదాం అనుకున్నా, కానీ నీ స్టడీస్ ఇంకా కంప్లీట్ కాలేదని కామ్గా ఉన్నా. లేదంటే నీకు ఇలా దూరం స్థాయి గురించి మాట్లాడే ఛాన్స్ ఇచ్చేవాడినే కాదు అని అంశ్ చెప్తూ ఉంటే అమ్ము అంశు గుండెల్లో మొహం పెట్టుకుని లయబద్ధంగా కొట్టుకుంటున్న అంశ్ హార్ట్ బీట్ వింటూ, ఇక్కడ నేనున్నానా మాన్స్టర్ అని అతని ఛాతీ మీద పెదవులు నిలిపి అడుగుతుంది అమ్ము. ఇప్పుడు అంశ్ రియాక్షన్ ఏంటో మరి. Continued. Thank you for watching.